Hi friends, మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం భార్యాభర్తల సంబంధం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా భార్య మోసం చేస్తుందా అని ఎలా తెలుసుకోవాలి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ కూడా కొట్టండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా మన వీడియోలు అందరికీ రీచ్ అయ్యేది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి దూకేద్దాం. భార్యాభర్తల బంధం నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. కానీ నమ్మకం పోతే పరిస్థితి ఏంటి? భాగస్వామి మోసం చేస్తే అది మామూలు విషయం కాదు. చాలాసార్లు ఒక వ్యక్తి తన సంబంధంలో సంతోషంగా లేనప్పుడు లేదా తన అంచనాలు నెరవేరనప్పుడు వేరే వాళ్ళకి దగ్గరవుతారు. ఇప్పుడు భార్య మోసం చేస్తుందా అని ఎలా తెలుసుకోవాలి? మొదటిది, చిన్న విషయాలలో ప్రేమ లేకపోవడం. ఉదయం టీ ఇవ్వడం, ముద్దు పెట్టడం, చిన్న గిఫ్ట్స్ ఇవ్వడం ఇవన్నీ తగ్గిపోతే ఏదో తేడా కొడుతుందని అర్థం. అంటే ఆ ప్రేమ ఇంకెవరికో వెళ్ళిపోయిందని ఒక సంకేతం. రెండోది, అకస్మాత్తుగా గోప్యత స్పృహ రావడం. మొబైల్, ల్యాప్టాప్ ఎవరికి చూపించకపోవడం, కాల్స్ వచ్చినప్పుడు దూరంగా వెళ్ళడం, బ్రౌజర్ హిస్టరీ డిలీట్ చేయడం ఇవన్నీ మోసానికి సంకేతాలు. అంటే ఏదో దాస్తున్నారని అనుమానించవచ్చు. మూడోది, తక్కువ టైం ఇచ్చినా ఫిర్యాదు చేయకపోవడం. భార్యలు ఎప్పుడూ భర్త తనతో ఎక్కువ టైం గడపాలని కోరుకుంటారు. కానీ టైం ఇవ్వకపోయినా, ఏమీ అనకపోతే, బయట తిరిగినా పట్టించుకోకపోతే ఏదో జరుగుతుందని గమనించాలి. అంటే ఇంకెవరితోనో టైం స్పెండ్ చేస్తుండవచ్చు. నాలుగోది, ఎప్పుడూ ఫోన్లో బిజీగా ఉండడం. మెసేజ్లు పంపుతూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, మూడ్స్ మారిపోతూ ఉంటే అనుమానించాల్సిందే. అంటే ఇంకెవరితోనో చాటింగ్ చేస్తుండవచ్చు. ఐదోది, ఎక్కువ సమయం ఆరు బయట, ఆఫీస్ పని అని, ఫ్రెండ్స్ పని అని చెప్పి బయట ఎక్కువ తిరుగుతుంటే జాగ్రత్తగా ఉండాలి. అంటే తన ప్రియుడితో టైం స్పెండ్ చేస్తుండవచ్చు. ఆరోది, శారీరక సంబంధాలకు దూరంగా ఉండడం. ఇది కూడా ఒక ముఖ్యమైన సంకేతం. కానీ దీనికి వేరే కారణాలు కూడా ఉండొచ్చు. కానీ సడన్గా ఈ మార్పు వస్తే మాత్రం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఇవన్నీ కొన్ని సంకేతాలు మాత్రమే. వీటిని బట్టి ఖచ్చితంగా మోసం జరుగుతుందని చెప్పలేము. కానీ జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్లలో మీ అభిప్రాయాలను చెప్పండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్ట్.